ఇది ఫ్యాక్టరీలో మొదటి స్టెప్, బేల్స్ తయారు చేయటం. పత్తిని సేకరించిన తర్వాత రైతుల నుంచి ఈ మిషన్స్లో పత్తి నుంచి గింజలన్నీ తీసిన తర్వాత అక్కడి నుంచి పత్తి నుంచి గింజలు తీయడానికి జిన్నింగ్ అంటారు. జిన్నింగ్ అయిపోయిన తర్వాత ఈ ఇండస్ట్రీకి వస్తుంది. ఈ జిన్నింగ్ మిషన్ దీని పక్కనే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, అది ఒక 2.5 ఎకరాల్లో స్థాపించారు. అక్కడి నుంచి మొత్తం సీడ్ తీసిన తర్వాత ఇక్కడికి వస్తుంది. ఈ జిన్నింగ్ మిల్లో ఇక్కడ ఈ ఇన్స్ట్రుమెంట్ దీన్ని మొత్తం ఫ్లాట్గా చేసి బేల్స్ లాగా తయారు చేస్తుంది. ఈ బేల్స్ని తర్వాత లోపల కట్టలు కడతారు. ఇది చూడండి ఈ మిషనరీ. ఈ మిషనరీ ఎంత ఫాస్ట్గా కాటన్ పైకి వెళ్తుందో చూడండి. చాలా పెద్ద పెద్ద ఫ్యాన్స్ వీటన్నిటిని ఎక్స్ట్రాక్ట్ చేస్తుంటే ఎక్కడికక్కడికి లోపల ఎక్కడైనా ఈ స్పీడ్లో ఎక్కడైనా ఫైర్ అయినా కూడా ఆ ఫైర్ పైన సీసీ కెమెరాస్ ఉన్నాయి చూసారా, ఎల్లో కలర్వి, దాంట్లో ఆ ఫైర్ అనేది ఆగిపోతుందట. అక్కడి నుంచి ప్రతి స్టెప్లో కూడా ఎక్కడ ఫుల్ సేఫ్టీ, అంత ఆటోమేటెడ్. ఇక్కడి నుంచి ఈ మిషనరీ ద్వారా తయారైన ఈ బేల్స్ని ఈ విధంగా ఒకదానికొకటి కట్టలు కడతారు. దీని వెనక ఒక రూమ్ ఉంటుంది. ఇక్కడ నుంచి సెకండ్ స్టెప్, దీని ద్వారా ఈ బేల్స్ని మొత్తాన్ని కూడా ఇప్పుడు దారంగా ఉడకడానికి సెకండ్ స్టెప్. ఇక్కడ మీరు గమనిస్తే ఈ పైప్ లైన్ ద్వారా ఇక్కడ నుంచి సెకండ్ స్టెప్లో చూడండి, ఇక్కడ ఈ మిషనరీ మొత్తం కూడా కోట్ల రూపాయల విలువైన మిషనరీ. ఇక్కడ నుంచి సెకండ్ స్టెప్ దారాలు ఇలా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఏమన్నా ప్లాస్టిక్ కానీ ఏమన్నా ఉంటే దాన్ని ultra violet rays ద్వారా వాటిని గమనించి ఆ ప్లాస్టిక్ మొత్తం వేరు చేస్తారు.
చూడండి, ఇక్కడ నుంచి కాటన్ ఇట్లా ఫిల్టర్ అవుతూ దీంట్లో ఏమన్నా ప్లాస్టిక్ పదార్థాలు ఉంటే ఇక్కడ నుంచి
ఇక్కడ చూడండి, దీంట్లో వేస్టేజ్, ఈ బ్యాగ్లో మొత్తం కూడా కాటన్ వేస్టేజ్ మొత్తం పడిపోతుంది.
చూడండి, కాటన్ వేస్టేజ్ మొత్తం ఇలా కింద పడిపోతుంది.
ఈ కాటన్ వేస్టేజ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ద్వారా దీంట్లో యూవీ రేస్ ద్వారా ప్లాస్టిక్ని సపరేట్ చేస్తారు.
ఏమన్నా ప్లాస్టిక్ పదార్థాలు ఉంటే ఇక్కడ యూవీ స్కాన్ ద్వారా వీటిని సపరేట్ చేస్తారు మాన్యువల్ గా. చూడండి, కాటన్ ఎట్లా వేస్ట్ అవుతుందో.
ఇందులో చూడండి, ఇక్కడ కాటన్ ఎట్లా సపరేట్ అయిపోతుంది. ఈ బ్యాగ్స్లో వచ్చి డంప్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ చూడండి, వేస్టేజ్, ఇదంతా కాటన్ వేస్టేజ్.
ఇదంతా వేస్టేజ్ ఆఫ్ కాటన్. ఇందులో ప్లాస్టిక్ మెటీరియల్ కూడా ఇట్లా ఫిల్టర్ చేసేస్తుంది.
ఈ విధంగా కాటన్ వేస్ట్ మొత్తం కూడా తీసేస్తారు.
చూడండి,
చూడండి, చాలా పెద్ద పెద్ద బ్యాగ్స్లో కాటన్ మొత్తాన్ని సేకరిస్తారు.
ఇక్కడ నుంచి సెకండ్ స్టేజ్
ఇక్కడి నుంచి దారం తయారు చేయడానికి పెద్ద పెద్ద దారాలు ఉడకటం అంటారు కదా, చాలా థిక్నెస్ ఉన్న ఈ కాటన్ మొత్తం కూడా సెకండ్ స్టెప్లో ఇక్కడికి వస్తుంది.
కాటన్ బేల్స్ ఇక్కడ నుంచి తీసుకొచ్చి
చూడండి, ఇక్కడ ఈ మిషనరీలో కాటన్ ఎలా తయారవుతుందో చూడండి. చాలా పెద్ద మిషనరీస్. ఈ మిషనరీ వర్క్ చేయడం కోసం ఇక్కడ ఒక ఆపరేటర్ని ఉంచారు. ఈ ఆపరేటర్ మనకి ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందనేది చూపిస్తారు. ఇక్కడ చూడండి, ఈ కాటన్ కూడా పల్చటి క్లాత్ లాగా very thin layer of cotton ఇక్కడ ఫామ్ అవుతుంది. దీన్ని ఒక్కసారి చుట్టి ఆ మిషన్లో పెట్టేస్తే పెద్ద పెద్ద రోల్స్ తయారవుతాయి. ఇక్కడ చూడండి, కాటన్ మొత్తాన్ని కూడా పాడైపోయిందని మొత్తం తీసేసి అంతా ఒక డంప్ లాగా చేసి పల్చటి లేయర్స్గా దాన్ని ఒక ఉండలాగా చుట్టి రోల్స్కి పెట్టేశాడు.
చూడండి దారం ఎలా తయారవుతుందో.
చూడండి, ఈ రోల్స్ మొత్తం చుట్టుకొని చూడండి, మిషన్ వర్క్ చేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు రోల్ అవుతుంది, కింద కాటన్ రోల్ అయ్యి చూడండి ఇట్లా ఈ పెద్ద పెద్ద సిలిండర్స్లో ఇట్లా రోల్ అయినవన్నీ కూడా ఈ దారాలన్నీ ఈ పెద్ద పెద్ద డ్రమ్ముల్లో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఆ మిషన్స్ ద్వారా తయారైన దారాలు.
ఒకసారి దారం తయారైన తర్వాత ఇట్లా రోలర్స్ లో డ్రమ్స్ లో పెట్టేస్తారు.
వీటిని ఇది సెకండ్ స్టెప్. ఫస్ట్ స్టెప్ ఏంటి? జిన్నింగ్. సెకండ్ స్టెప్లో అక్కడ జిన్నింగ్ అయిపోయిన కాటన్ని, సీడ్స్ తీసేసిన కాటన్ని బేల్స్గా తయారు చేయడం. ఆ బేల్స్గా తయారైన వాటిని పెద్ద పెద్ద కాటన్ ఉండలుగా మలచడం. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్, వీటిని ఏం చేస్తారంటే పెద్ద పెద్ద డ్రమ్స్లో ఉన్న వాటిని మొత్తం కూడా మనకి ఏ ఏ థిక్నెస్ కావాలో వైర్లని దారాలుగా ఏ ఏ థిక్నెస్ కావాలో వాటన్ని డిఫరెంట్ కలర్స్గా.
ఆపరేటర్ ఇక్కడ
ఇది మా ఫ్రెండ్ వాడే design చేశాడు.
సైజుల వారీగా orange colour, green colour, yellow colour దారాల సైజుల వారీగా వీటిని డిఫరెంట్ మిషనరీస్ లో చేస్తారు.
Orange colour, blue colour, yellow colour, ఇట్లా different థిక్నెస్ని బట్టి. ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా నేను షర్ట్కి కావాల్సిన థిక్నెస్ ఒకటి ఉంటుంది, ప్యాంట్ పీస్కి కావాల్సిన థిక్నెస్ ఒకటి ఉంటుంది, అలాగే బ్లౌజ్ పీస్కి కావాల్సిన థిక్నెస్ ఒకటి ఉంటుంది.
ఇది ఓన్ ప్లానింగ్ తోటి డిజైన్ చేస్తున్నారు. అది బేసికల్లీ ఇండియన్ కాబట్టి వారికి కావాల్సిన క్వాంటిటీ ప్రకారం థిక్నెస్ సైజ్గా డిజైన్ చేస్తున్నారు.
అక్కడ కాటన్ ఇండస్ట్రీకి, క్లాత్ ఇండస్ట్రీకి అవసరమైన రిక్వైర్మెంట్ ప్రకారం వీటిని డిఫరెంట్ డిఫరెంట్ థిక్నెస్ కోసం వాటిని ఈ దారపుండల్ని వాటిలో పెట్టేస్తారు. ఇక్కడ నుంచి ఇది మిషనరీ, చాలా ఇటలీ టెక్నాలజీ మిషనరీ అట. ఇక్కడ నుంచి మీరు చూస్తే దారాలు కొంచెం అంత లావు ఉన్న దారం కాస్త సన్నటి దారంగా ఇక్కడ మలుస్తారు ఈ స్టెప్లో. మీరు చూడండి, ఇక్కడ నుంచి ఈ చిన్న చిన్న దారపుండలు పైన కనపడుతున్నాయి కదా, ఈ దారపుండలుగా మొత్తం మారుస్తారు. ఇది థర్డ్ స్టెప్. అంటే ఫస్ట్ స్టెప్లో జిన్నింగ్ అవుతుంది, సెకండ్ స్టెప్లో కాటన్ బేల్స్, ఆ కాటన్ బేల్స్ నుంచి లావు దారపుండలాగా వస్తుంది. అక్కడ నుంచి దారాలుగా, అంటే ఎక్కువ మందం ఉన్న దారాలుగా మారుతాయి. ఈ మందం ఉన్న దారాన్ని నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తారంటే మనకు కావాల్సిన ఏ థిక్నెస్ కావాలంటే ఆ థిక్నెస్ సరిపోయేటట్టుగా అది లాస్ట్ స్టెప్. మీకు అది కూడా చూద్దరు కానీ చూడండి ఎంత పెద్ద ఇండస్ట్రీ చూడండి. ఇండస్ట్రీ చూస్తుంటేనే అసలు దీని maintenance day and night, day and night 3 షిఫ్టుల్లో 24/7 production నడుస్తూనే ఉంటుంది. ఈ యూనిట్ ఒక్క కిలో దారం తీయడానికి దాదాపు 4 యూనిట్ల ఖర్చు అవుతుందట. వీటికి దాదాపు 9 లక్షల యూనిట్లు నెలకి కన్జ్యూమ్ అవుతున్నాయట. 9 లక్షల యూనిట్లకి దాదాపుగా 90 లక్షల రూపాయలు కరెంటు బిల్లు వస్తుందట. ఈ 90 లక్షల కరెంటు బిల్లుకి కొంత సేవ్ చేసుకోవడం కోసం మొత్తం 4 మెగావాట్ సోలార్ ప్యానెల్స్ పెట్టారు. చూడండి ఇప్పుడు దారాలు ఎంత పెద్ద ఇండస్ట్రీ చూడండి. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ పొడుగు ఉంటుంది. హాఫ్ కిలో ఈ చివరి నుంచి ఆ చివరికి నడవాలంటే దాదాపు 1 అవర్ పట్టింది మాకు. చూడండి ఈ దారపుండలన్నీ కూడా ఎట్లా తయారవుతున్నాయో. ఇది కింద ఒక చిన్న రింగ్ ఉంటుందట. ఆ రింగ్ 20,000 RPM అట. అంటే ఒక నిమిషానికి 20,000 సార్లు అది ఆ రొటేషన్స్ పర్ మినిట్. అంత స్పీడ్గా దారాన్ని తీస్తుంది. ఎక్కడ అంత కేవలం షిఫ్ట్కి 40 మంది, షిఫ్ట్కి 40 మంది, అట్లా 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. వీళ్ళు కాకుండా ఇంకా చాలామంది నాన్ టెక్నికల్ ఆ టీం అంతా వేరే ఉంది. చూడండి ఎంత బాగుందో. ఒక దారం తయారు చేయడానికి ఇంత ప్రాసెస్ ఉంటుందన్న విషయం నాకు చూసే వరకు కూడా తెలియదు. మనం ఏదో షర్ట్ షాప్కి వెళ్ళి షర్ట్ కొనుక్కోవడమే అనుకుంటున్నాం, కానీ దాని వెనక ఇంత నెట్వర్క్, ఇవన్నీ తయారు చేయడం సాలెమగ్గంలు తయారు చేసేవాళ్ళు. అప్పుడు ఆ రోజు సాలెన్నల కష్టం మనం తలుచుకుంటేనే ఎంత అనిపిస్తుంది. చూడండి ఇక్కడ లేజర్ టెక్నాలజీ కింద ఎక్కడన్నా దారం తెగిపోయినా కూడా ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి దాని అదే రోలర్స్లో పడేటట్టు చేస్తుంది. ఇది ఫైనల్ ప్రొడక్ట్. దారం మొత్తం తయారైన తర్వాత సన్న దారం ఈ విధంగా రోల్ అవుతుంది. ఒక్కొక్క రోల్లో 1.8 kgs, 1.8 కేజీల దారాన్ని ఆటోమేటిక్గా డ్రిల్లింగ్ తీసేసుకుంటుంది. ఇక్కడ ఈ మిషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకసారి చూడండి.
ఇక్కడ చూడండి, ఈ ఫైనల్ ప్రోడక్ట్ ఇది దారాలుగా తయారైన తర్వాత ఫైనల్ ప్రోడక్ట్.
ఇది ఫైనల్ గా ఎండ్ ప్రోడక్ట్. మనకి దారం తయారైన తర్వాత ఇలా వస్తుంది.
ఇక్కడ నుంచి మహారాష్ట్ర క్లాత్ స్టోర్కి వెళ్తుందంటే అక్కడ నుంచి క్లాత్ తయారవుతుంది.
చూడండి, క్లీనింగ్ సిస్టమ్.
ఇక్కడ ఈ మిషనరీ ఒకసారి చూపిస్తున్నారు చూడండి మా ఫ్రెండ్. ఇక్కడ ఎంత రోబోటిక్ టెక్నాలజీ, ఎంత రోబోటిక్. మీరు ఒకసారి చూస్తే చూడండి, దారాన్ని అదే తీసుకుంటుంది, ఆటోమేటిక్గా అదే రోల్ చేస్తుంది. ఎక్కడైనా తెగిపోతే ఆటోమేటిక్గా కింద నుంచి తీసుకొచ్చి పైనుంచి చూడండి దారం, సన్న దారం మీరు క్లోజప్లో చూస్తే మీకు తెలుస్తుంది. Very good industry. ఎవరైనా ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్ళదలుచుకుంటే మన ఒకసారి నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈ ఫీల్డ్ ట్రిప్కి వర్కింగ్ పిల్లలకి చూపించాల్సిన ఇండస్ట్రీ ఇది. వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్లో ఈ పిల్లలకి అసలు స్పిన్నింగ్ అంటే ఏంటి, అసలు ఆ క్లాత్ ఇండస్ట్రీ ఎలా ఉంటుంది, అసలు దారం కాటన్ నుంచి దారం ఎలా తీస్తారు, ఆ దారం నుంచి క్లాత్ ఎలా తయారు చేస్తారు అనే విషయం మనకే చాలా వరకు తెలియదు. ఈ ఇండస్ట్రీలో చూడాలన్నా కూడా పర్మిషన్ ఉండదు, ఎందుకంటే చాలా మైక్రోస్కోపిక్ కాటన్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి, అవి చాలా సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి. దగ్గరుండి మాకు ఒక రోజు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేది. ఎంతో ప్యాషనేట్ తోటి స్టార్ట్ చేసిన ఇండస్ట్రీ ఇది. చూడండి ఎంత ఆటోమేటిక్ రోబోటిక్ టెక్నాలజీ చూడండి ఎంత బాగుందో. ఎక్కడికక్కడికి టెక్నీషియన్స్, మిషనరీస్ చూసుకోవడానికి ఏ మిషన్కి ఆ మిషన్కి ఒక టెక్నీషియన్, వర్కర్స్, వాళ్ళకి సూపర్వైజర్స్, ఈ కాటన్ థిక్నెస్ దాంట్లో ఎంత తేమ ఉంది, కాటన్ స్ట్రెంగ్త్ ఎంత తెలుసుకోవడానికి ల్యాబ్స్, దాదాపు 200 మంది ఎంప్లాయీస్. ఇక్కడ మీరు చూస్తే ఎలా రోల్ అవుతుందో చూడండి. దాంట్లో ఆటోమేటిక్గా రోల్ తీసుకొని 1.8 కేస్ కాగానే ఆ రోలర్ని పక్కకు నెట్టేస్తుంది. గమనిస్తున్నారా మీరు? చూడండి ఇక్కడ రోలరు ఆటోమేటిక్గా దారాన్ని ఎంత స్పీడ్గా చూస్తుందో ఒకసారి చూడండి. ఇక్కడ దీన్ని సెట్ చేసేసుకుని ఆటోమేటిక్గా అది ఏ రోల్ ఖాళీ అయితే 1.8 కేస్ అయిపోతే అది పక్కకు నెట్టేస్తుంది. ఆ ప్లేస్లో మళ్ళీ ఇంకొక ఎంటీ రోలర్ని తీసుకొని మళ్ళీ దానికి ఒక దారాన్ని తీసుకెళ్ళి అక్కడ ఫిక్స్ చేస్తుంది. ఆటోమేటిక్గా మళ్ళీ అక్కడ చూడండి, అక్కడ నుంచి అది పక్కకు నెట్టేసింది. అంటే 1.8 కేస్ కంప్లీట్ అయిపోయింది. అది ఆ ప్లేస్లో ఎంటీ తెచ్చి ఫిట్ అయిపోయింది. ఇప్పుడు ఎంటీ దానికి చూడండి, దారం స్టార్ట్ అయింది, రోలింగ్ స్టార్ట్ అయింది.
ఈ విధంగా 8 కేజీల ప్రొడక్షన్ జరుగుతుందట. ఒక్క రోజుకి 8,000 కేజీల ప్రొడక్షన్ జరుగుతుందట. ఒక కేజీ కాస్ట్ వచ్చి 360 రూపాయలు ప్రజెంట్ నడుస్తుందట. 360 ఇంటూ దాదాపు 8,000 కేజీలు అంటే మనకి కాటన్లో ఉన్న దాన్ని బట్టి దాదాపు 30 లక్షల రూపాయల ప్రొడక్షన్ జరుగుతుందట ఒక రోజుకి. 30 లక్షల ప్రొడక్షన్ అంటే మీరు అర్థం చేసుకోండి, 30 లక్షలు ఇంటూ నెల రోజులు 24/7 నడుస్తుంది సీజన్ వరకు. ఇది మా వాడు చెప్పడం ఏంటంటే ఇది చాలా చిన్న ఇండస్ట్రీ అట. ఇంతకంటే పెద్దవి చాలా పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయట గుంటూరులో. సో ఇది 100 కోట్ల బడ్జెట్, చాలా చిన్న ఇండస్ట్రీ ఉన్న వాటిలో దీన్ని ఎక్స్పాండ్ చేసే ప్రపోజల్లో ఉన్నాడు. ఎంతో ప్యాషనేట్తో చేస్తున్నాడు. చూడండి ఎంత రోబోటిక్. ఒకటి తీసేస్తే ఆటోమేటిక్గా ఆ ప్లేస్ని ఇంకొకటి ఎండ్కి వెళ్ళిపోయి అది ఫిల్ అయిపోతుంది. తెలివి సామర్థ్యం. ఇప్పుడు ఇండియాలో చాలా వరకు మిషనరీ ఇండియాలోనే తయారవుతుందట. కొంత టెక్నాలజీ మాత్రం ఇటలీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారట. చూడండి ఎంత ప్రొడక్షన్, ఎంత ప్యాషనేట్ ఉండాలి. ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఇది ఎండ్ ప్రోడక్ట్. ఈ విధంగా తయారైన వాటిని పెద్ద పెద్ద సంచుల్లో ప్యాక్ చేసి ఏ రోజు ఆ రోజు డెలివరీ అయిపోతుంటాయి. తయారైనట్టు వెంటనే మహారాష్ట్ర అక్కడ సెంటర్స్ ఉన్నాయట. అక్కడికి వెళ్ళిన తర్వాత క్లాత్, అక్కడి నుంచి క్లాత్ తయారవుతుంది. ఇటువైపు పక్క ల్యాబ్స్, కింద అండర్ గ్రౌండ్లో మొత్తం cables. Very big industry. I really wondered. నిజంగా ప్యాషనేట్కి hats off. Thank you very much.